అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో మేషరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా 2025 ఏప్రిల్ 14 సోమవారం రోజున మేషవారికి వీరు కీడు చేయబోతున్నారు. మరి ఈ రోజున వీరికి ఎలాంటి పరిణామాలు సంభవించబోతున్నాయి, వీరికి కలగబోయే శుభ అశుభాలు ఏంటి అనేవి వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోను ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు ఎవరైతే ఉంటారో వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ ఇన్ బటన్ని క్లిక్ చేయండి. ఇక వీడియోలోకి మనం వెళ్ళిపోదాం. ఇక ఈ రాశి జాతకులు ఎంతో దృఢ విశ్వాసంతో ముందుకు సాగుతూ ఉంటారు. కార్యరంగంలో ఎంతో దూకుడుగా వ్యవహరిస్తూ ఉంటారు. ఇక ఈ రాశి వారి యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని కూడా మనం అంచనా వేయొచ్చు. పరిస్థితులకు తగ్గట్టుగా చురుకుగా వ్యవహరించే స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. 10 మందిలో కలిసి తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకొని వాటి నుంచి మంచి చెడును వేరే వేసుకొని అమలు చేసుకుంటూ ఉంటారు. ఇక మరీ ముఖ్యంగా విషయంలోనికి మనం వచ్చినట్లయితే ఈరోజు దినఫలాల ప్రకారం ఈ రాశి వ్యక్తులకి మిష్టమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ రాశి వ్యక్తులకి వీరు కీడు చేయబోతున్నారు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలా కాలంగా మిమ్మల్ని ద్వేషిస్తున్నటువంటి ఒక వ్యక్తి మీ యొక్క బంధువుల్లో ఉన్నారు. వారు మీ పైన కుట్రపూరితమైనటువంటి చర్యలకు పాల్పడనున్నారు. మీ యొక్క బంధువులలో మీ పేరును చెడగొట్టడానికి వారు ప్రయత్నం చేస్తున్నారు. వారు దూరపు బంధువయ్యే ఉండవచ్చు, లేదా మీ చుట్టుపక్కల వారే ఉండవచ్చు. మిమ్మల్ని మీ ఎదుగుదలను చూసి ఓర్వలేక మీపై కుళ్ళు అసూయను పెంచుకొని మీ యొక్క జీవితంలోకి అనేక రకాల సమస్యలను వారు సృష్టిస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తి మీకు చెడు చేయడానికి ప్రయత్నిస్తున్నారు. మరోసారి నలుగురిలో మిమ్మల్ని అవమానపరచడానికి ఒక కుట్రపూరితమైన చర్యకే వారు పాల్పడబోతున్నారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు ఏ చిన్న తప్పు చేసినా కానీ ఎవరి గురించి నెగిటివ్గా మాట్లాడినా అది చాలా ప్రమాదకరం. ఈ సమయంలో మీరు ఎవరి గురించి నెగిటివ్ పాయింట్ని మాట్లాడారో దానికి నాలుగు మాటలు వారు జోడించి వక్రీకరించి మీరు ఎవరి గురించి మాట్లాడారో వారి దగ్గరికే వెళ్ళి మీ గురించి ఇంకా నెగిటివ్గా ప్రచారం చేస్తారు. మీరు అనని మాటలు కూడా సృష్టించి మీకే గొడవలు పెట్టే అవకాశాలు కూడా ఇప్పుడు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. కుటుంబ సభ్యులతో కూడా మీకు గొడవలు పెట్టడానికి ప్రయత్నం చేయవచ్చు. వారు మీ తోబుట్టులతో కూడా మిమ్మల్ని విడగొట్టడానికి వారు ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. కుటుంబ సభ్యులతో కూడా మీకు గొడవలు పెట్టడానికి ప్రయత్నిస్తున్నారు. భార్యాభర్తల మధ్య కూడా గొడవలు సృష్టించడానికి వారు ప్రయత్నిస్తున్నారు. కాబట్టి ఇటువంటి వ్యక్తులకు ఎంత దూరం పెడితే మీకు అంత మంచిది. కొన్ని సందర్భాల్లో చాలామంది యొక్క వ్యక్తిత్వం ఏ విధంగా ఉంటుందంటే మనకి చెడు చేస్తున్నారు అని తెలిసినా కానీ
చాలా జాగ్రత్తగా ఉండాలి. వారు అలాంటి పనులు చేస్తున్నా అని మీరు తెలిసినా కూడా వారు మన మంచి కోరుకునే వ్యక్తులు కాదని తెలిసినా కూడా మొహమాటంతో వారితో మాట్లాడుతూ ఉంటారు. అలాగే వారితో బంధాన్ని మీరు కొనసాగిస్తూ ఉంటారు. ఈ విధంగా మొహమాటానికి పోయి వారి బంధాన్ని కొనసాగించారంటే మీరు కోరి కష్టాలు తెచ్చుకున్నవారు అవుతారు. కాబట్టి ఈ అంశంలో మీరు తగిన జాగ్రత్తలు మీరు తీసుకోవాలి. అలాగే ఆర్థికంగా మీరు ఈరోజు మెరుగైన ఫలితాలే పొందబోతున్నారు. మీకు ఆదాయ మార్గాలు అనేవి పెరగబోతున్నాయి. ఏ ఆదాయ మార్గం కోసం మీరు ఈ మధ్య ప్రయత్నం చేస్తూ వచ్చారో ఆ ఆదాయ మార్గం ఇప్పుడు పెరిగే అవకాశాలు మీకు కనిపిస్తున్నాయి. నూతన ఉద్యోగ ప్రయత్నాలు కూడా మీకు ఫలించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగ ప్రయత్నాలు కూడా ఖచ్చితంగా సక్సెస్ అవుతాయి. మీ యొక్క పెద్ద కళ సహకారం కాబోతుంది. అయితే బంధాలు విచ్ఛిన్నమయ్యే ప్రమాదం కనిపిస్తుంది. కాబట్టి అనవసరమైన గొడవలు అస్సలు కూడా దిగకండి. ఖచ్చితంగా జాగ్రత్త తీసుకోండి. మీ తోబుట్టుల వల్ల నూతన అవకాశాన్ని అందిపుచ్చుకుంటారు. వారికి రుణపడి ఉండే ఒక అవకాశం మీకు రాబోతుంది. అలాగే చాలా కాలం నుంచి దూరంగా ఉన్నటువంటి బంధుమిత్రుల నుంచి మీరు ఒక ఆహ్వానాన్ని కూడా మీరు పొందుకుంటారు. అలాగే మీ ఇంట్లో ఏదైనా శుభకార్యానికి సంబంధించినటువంటి ఒక ఆహ్వానాన్ని మీరు రిసీవ్ చేసుకునే అవకాశం కూడా మీకు కనిపిస్తుంది. మీరు ప్రతినిత్యం శివారాధన చేయండి. అలాగే విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. మరిన్ని శుభకరమైన ఫలితాలు మీరు పొందుకుంటారు. చూశారు కదా, 2025 ఏప్రిల్ 14 సోమవారం రోజున మేషరాశి వారికి ఎలాంటి పరిణామాలు సంభవించబోతున్నాయో అలాగే తెలుసుకున్నారు కదా. వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా మీరు లైక్ చేయండి. లైక్ చేసి మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అన్ని క్లిక్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు.